J T V, Voice of Jaggayyapeta.
N T R జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలులో పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని కావాలని రాజకీయమయం చేశారని, అమ్మవారి అభిమానుల మీద కూడా అక్రమ కేసులు పెట్టారని, అమ్మవారి పసుపు కుంకాలకు కూడా రక్షణ లేదని, అన్నీ కూడా కింద పడిపోయాయని, వాటికి బాధ్యులైన వారిని శిక్షించాలని, అమ్మవారికి అంత అపచారం జరుగుతుంటే ఈ ప్రభుత్వం వారు ఏం చేస్తున్నారని, పవిత్రమైనటువంటి అమ్మవారి పసుపు కుంకానికి రక్షణ కల్పించలేకపోయారని, ఇంత జరుగుతుంటే స్థానిక పోలీసు వారు ఏం చేస్తున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎస్సీ ఎస్టీ బీసీలకు చెందిన కార్యకర్తలపైన టార్గెట్ చేసి మరీ అక్రమ కేసులు బనాయించారని, రెక్కాడితే డొక్కాడని నిరుపేద యువకులపై కేవలం రాజకీయ కక్షతోనే నాన్ బెయిలబుల్ అక్రమ కేసులు బనాయించారని జాతీయ ఎస్సీ కమిషన్, జాతీయ B C commission, national human rights కమిషన్కు పోలీసులపై ఫిర్యాదు చేస్తామని ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ నెడ్క్యాప్ చైర్మన్ శ్రీ వేల్పుల రవికుమార్ తెలియపరిచారు.
ప్రైవేట్లో ఎక్కడో పని చేసుకుంటాడు, అతన్ని పెట్టారు. ఏంటిది? తెలుగుదేశం పార్టీని తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎవరినైనా మీరు అరెస్ట్ చేశారా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడ లేరా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాళ్ళు ఇసరలేదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు దౌర్జన్యం చేయలేదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ శ్రేణుల్ని కవ్వించలేదా? ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? శాంతి భద్రతలను కాపాడలేక అమాయకులైనటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద మీరు అన్యాయంగా కేసులు పెట్టి అక్రమంగా జైలుకు పంపించి సోద్యం చూస్తున్నారా? ఏంటి ఇదేనా? రమణండి, సిద్ధంగా ఉన్నాం, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయండి, ఏ విచారణకైనా మేము సిద్ధం. ఇంత అన్యాయంగా మీరు అక్రమంగా కేసులు పెట్టారు. ఒక్క ఓసీని మీరు అరెస్ట్ చేశారా? కుల తత్వంతో మీరు వ్యవహరిస్తున్నారు. దీన్ని చూస్తూ ఊరుకోం. ఏం జరిగిందో తెలుసో, ఎవరు ఇక్కడ పేర్లు ఇచ్చారో తెలుసో, ఎవరు దగ్గరుండి కేసులు కట్టించారో తెలుసో, ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ప్రశాంతమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని, ప్రశాంతమైనటువంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని, పవిత్రమైనటువంటి అమ్మవారి తిరణాలని మీరు కావాలని అలా రాజకీయమయం చేశారు. ఎవరు భక్తులు ఇంకెవరు వస్తారండి? ఎవరు పూజించుకుంటారండి? పూజించుకునేటువంటి భక్తులను కూడా, అమ్మవారి అభిమానులు కూడా మీరు ఈ విధంగా అక్రమ కేసుల్లో ఇరికిస్తే ఇంకా తిరణాళ్ళు ఏ విధంగా దిగ్విజయం అవుతాయండి? ఏంటి అసలు ఈ విధానం ఏంటిది? మరి ఇంత జరిగింది, అమ్మవారి పసుపు కుంకుమలకు కూడా రక్షణ లేదు. పసుపు కుంకుమలు ఎప్పుడూ లేదు, కింద పడిపోయినాయి. ఇరవై మంది పోలీసులు ఉన్నారు అక్కడ. పోలీసుల దుస్తుల మీద, పూజారుల దుస్తుల మీద, ఎండోమెంట్ సిబ్బంది దుస్తుల మీద పసుపు కుంకుమలు మూడు వంతులు పసుపు కుంకుమలు కింద పడిపోయేటువంటి పరిస్థితి. ఒక పిరికిడ మాత్రం ఆ పసుపు కుంకుమలు దాంట్లో మిగిలిపోయాయి. ఏది దీని మీద విచారణ ఏది? దీనికి బాధ్యులు శిక్షించారా? దీనికి బాధ్యులు సస్పెండ్ చేశారా? దీని మీద విచారణ జరిపారా? అమ్మవారికి అంత అపచారం జరుగుతుంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నాను. పవిత్రమైన పసు పసుపు కుంకుమలకు మీరు రక్షణ కల్పించగలిగారా? ఒక క్రమమైన పద్ధతిలో అమ్మవారి గుళ్ళోకి ఆ పసుపు కుంకుమలు తీసుకెళ్ళడానికి మీరు సహకరించారా? ఇవాళ జైంట్ వీల్ ఉంది. జైంట్ వీల్ విషయంలో లక్షల రూపాయలు చేతులు మారినాయి. జైంట్ వీల్ నిర్వాహకులు ఎవరు? ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చింది ఎవరు? ఏం జరిగింది అక్కడ? అమాయకుడు జైంట్ వీల్ ఊడిపడి కింద పడి చనిపోయాడు. ఇంకొక అతని కాళ్ళు చేతులు ఇరిగిపోయింది. ఏంటి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏమైనా విచారణ ఉందా? ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి అధికారి ఎవరు? సస్పెండ్ చేస్తున్నారా? స్థానిక ఎస్ఐ ఏం చేస్తున్నాడు ఇంత జరుగుతుంటే? స్థానిక సిఐ ఏం చేస్తున్నాడు? ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు? ఏ చర్యలు లేవా? పచ్చ మీడియా రాసిన దాన్ని పెట్టుకొని, పచ్చ మీడియా ఇచ్చిన పేర్లు పెట్టి, స్థానిక తెలుగుదేశం నాయకులు ఇచ్చిన పేర్లు పెట్టి అన్యాయంగా మా కార్యకర్తలను అరెస్ట్ చేస్తారా? మర్యాద కాదు ఇది మీకు. పద్ధతి మార్చుకోండి. ఎప్పుడు ఈ ప్రభుత్వాలే ఉండవు, ఈ ప్రభుత్వాలే శాశ్వతం కాదు. అరాచకానికి, హింసకి, అక్రమ కేసులకి మీరు దారి చూపిస్తే అదే పునరావృతం అవుద్ది. మీరు జైలుకి వెళ్ళే రోజు ఒకటి ఉంది. మీరు ఎలాంటి పనులు చేస్తారో రేపు అలాంటి పనులే చేయమని చెప్పి మీరు ప్రోత్సహిస్తున్నారు. ఎన్నేళ్ళు ఉంటుంది ఈ ప్రభుత్వం? ఇక్కడ భయపడేవాడు ఎవరు లేడు. వైఎస్ఆర్సీపీని అన్యాయంగా అక్రమ కేసులు పెట్టి నాశనం చేయాలనుకుంటే అది మీ వల్ల కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. హోంమంత్రి గారు, సోదరి ఆమె ఎస్సీ మహిళే, అమ్మా ఇక్కడ తప్పుడు రాజకీయం నడుస్తుందమ్మా, మీరు గమనించండి. హై లెవెల్ కమిటీ వేయండి. ఇక్కడ నిర్లక్ష్యానికి గురైనటువంటి ఎస్ఐని సిఐని సస్పెండ్ చేయండి, విచారణ జరపండి, అక్రమ కేసులు వెలికితీయండి, అన్యాయంగా జైలుకి పంపించిన వాళ్ళని విడుదల చేయండి, తప్పుడు సెక్షన్లని మార్చండి, మీరు న్యాయం చేయండి పేద వర్గాలకి. ఏంటిది చూస్తూ ఊరుకోవాలా? పేద పిల్లలు ఏడుస్తున్నారు, నాయన కూర్చున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ భార్యలు ఏడుస్తున్నారు. వీళ్ళ ఉసురు తగులుతుంది మీకు.
ఏమిటిది ఈ విధానం? వదిలిపెట్టం మేము, ఎక్కడి దాకైనా పోరాడతాం. ఈరోజే మేము ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తున్నాం, నేషనల్ బీసీ కమిషన్ దృష్టికి తీసుకెళ్తున్నాం, హెచ్ఆర్సీ దృష్టికి తీసుకెళ్తాం. ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, అత్యున్నతమైనటువంటి ఒక రిటైర్డ్ జడ్జి చేత కమిషన్ వేయించండి. నేను చూపిస్తున్నాను ఈరోజు మీకు వీడియో చూపిస్తున్నాను. వీడియోలో స్పష్టంగా ఉంది, రెండు పార్టీలకు చెందిన వారు రెండు పార్టీలకు చెందిన వారు వేసుకున్నారు రాళ్ళు. పచ్చ మీడియా కేవలం వైఎస్ఆర్సీపీ టీడీ పోలీసుల మీద దౌర్జన్యం చేసిందని చెప్తున్నారు. ఆ పచ్చ మీడియా చూపిస్తున్నాను ఈ వీడియో. కళ్ళుంటే ఆ పచ్చ మీడియాను చూడమనండి. తెలుగుదేశం వాళ్ళు వేయట్లేదా? తెలుగుదేశం వాళ్ళు వేయట్లేదా? దీంట్లో చూడమనండి. ఏంటిది? మీరు ఏది రాస్తే అదే కేసా? మీరు ఏది పబ్లిష్ చేస్తే అదే కేసా? న్యాయం లేదా? ధర్మం లేదా? చట్టం లేదా? రాజ్యాంగం లేదా? ప్రజాస్వామిక హక్కులు లేవా? అమ్మవారిని ఎవరు పూజించుకోవద్దా? నిలదీస్తాం, కోర్టుల్లో నిలదీస్తాం మిమ్మల్ని. మీరు చేస్తున్నటువంటి అక్రమ కేసులకు పులి స్టాప్ పెడతాం. ఈ విషయంలో వైఎస్ఆర్ పార్టీని చూస్తూ ఊరుకోదని హెచ్చరిస్తున్నాం. మీ ప్రవర్తన మార్చుకోండి. అన్యాయంగా ఏ ఒక్క కార్యకర్తను అరెస్ట్ చేసినా మేము ఊరుకోం. బేషరతుగా మీరు ఆ దుర్మార్గపు సెక్షన్లని తొలగించి అన్యాయంగా పంపించినటువంటి వాళ్ళని విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.